అందరికీ నమస్కారం. నా పేరు కొయ్యాని మాధురి.
మాది L.n. పేట, L.n. పేట మండలం, Srikakulam జిల్లా. సపోటా 5 ఎకరాలు వేసాం, 10 సంవత్సరాలు అవుతుంది. ఇన్ని రోజులు ఈ సపోటా పళ్ళు పువ్వు రాలిపోయింది. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న కాయలుగా వస్తున్నాయి. మొదట్లో ఈ సైజుగా ఉండి ఇప్పుడు ఈ సైజుగా అయ్యాయి. ఇన్ని రోజులు పూత వచ్చి రాలిపోయింది. జీవామృతము చేసి వీటికి స్ప్రే చేయడం వల్ల ఇప్పుడు కాయ దృఢంగా బాగా బలంగా ఉంది. ఇది కూడా బాగానే ఉంది. తొలి సైజుగా ఉండేది కాదు, కాయ సైజు పెరిగింది. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయము ఈ జీవామృతం వేయడం వల్ల చాలా బాగుంది. తొలి చెట్లు బోల్డ్ చనిపోయాయి. మొత్తం వేసి మొక్కలు కొత్త మొక్కలు ఉడిచాము. దాని చుట్టూ దేబేసి నీరు పైపు పెట్టి కట్టుకుంటాము. రోజు నీరు కట్టడం వల్ల దిగుబడి బాగుంది. జీవామృతం వేయడము రుచి కూడా బాగుంది. ఇచ్చిన రేటు కూడా చాలా తక్కువ, బాగుంటాయి. ఇప్పుడు పూత వచ్చి బాగానే ఉంటుంది. చూడండి ఎన్ని కాయలు అయ్యాయి.
ఈ పొడిబారిన స్థలంలోన నీరు కట్టుకొని కూరగాయలు పండిస్తున్నాం. ఇలా చేయడం వల్ల భూమిలో తేమ ఆరకుండా చెట్లకి నీరు అందిస్తుంది. అలాగే కూడా కూరగాయలు కూడా పండిస్తున్నాం. ఈ తోటలో మేము పండించుకునే పంట జామ, కొబ్బరి, మామిడి, సపోటా, సీతాఫలం, రాంబలం, బంతి, చామంతి, కనకాంబరాలు, కాగడాలు, అరటి, కొత్తిమీర, పుదీనా, వంకాయలు, టమాటో, చుట్టుకూర, గోంగూర, తోటకూర పండిస్తున్నాం. చందనం, గంధం, శ్రీగంధం మొక్కలు కూడా.
ఇది గంధం మొక్క.
మేము సూర్యుని నుంచి వచ్చిన కిరణాల నుంచి సోలార్కి కరెంట్ ఉత్పత్తి చేసుకుంటున్నాం. అలాగే కూడా పశువుల ద్వారా వచ్చే గత్తాన్ని ఎరువు తయారు చేసుకుంటున్నాం. ఇలా వేసి ప్రకృతి వ్యవసాయం చేసుకుంటున్నాము. సపోటా 5 ఎకరాలు, బంతి ఎకరా, జామ 3 ఎకరాలు, 3 ఎకరాల మామిడి తోట. ఇలా వచ్చిన పంటను బయట మార్కెట్ వాళ్ళు మా దగ్గర తక్కువ ధరకే తీసుకుంటున్నారు. ఇలాంటి ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఆ పంట మేము తినడం వల్ల మాకు ఆరోగ్యంగా ఉంది. మేము చేసిన వ్యవసాయము చాలా బాగుంది. తక్కువ పెట్టుబడి పెడుతున్నాము, ఎక్కువ ఆదాయం పొందుతున్నాము. ఇలాగా ఇతర రైతులు కూడా వ్యవసాయం చేసుకోవాలని కోరుకుంటున్నాం.